మల్లాపూర్లో రెండు వందల నలభై ఎకరాల భూమి ఉంటే SRO వాల్యూ పదిహేడు వేల ఐదు వందల ఎనభై ఒకటి, TGIIC విలువ ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు, మోర్ దాన్ డబుల్. అంటే మీరు ముప్పై ఆరు వేలు నీ నువ్వు భూమి కేటాయించేది ఉంటే నీ TGIIC రికార్డులో ముప్పై ఆరు వేలు ఉన్నది, అది ఇడిచిపెట్టి తక్కువ ధర SRO వాల్యూకు పదిహేడు వేలకి ఎందుకు అప్పచెప్తున్నావు? అదేవిధంగా ఉప్పల్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉప్పల్ నాలుగు వందల నలభై ఏడు ఎకరాలు ఉంది. అక్కడ సబ్ రిజిస్ట్రేషన్ వాల్యూ ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఆరు, TGIIC విలువ యాభై రెండు వేల ఐదు వందల ఇరవై మూడు. నీ ధర యాభై రెండు వేల, నీ బుక్కులో యాభై రెండు వేల ఐదు వందల ఇరవై మూడు ఉంటే నువ్వు అంతకంటే తక్కువ ధర ఇరవై ఒక్క వేలకు, ఆ ఇరవై ఒక్క వేలలో ముప్పై శాతానికి ఎందుకు కట్టబెడుతున్నావు? What is this? అట్లనే గాంధీనగర్, గాంధీనగర్లో sub registration value S R O value పద్నాలుగు వేల ఐదు వందల తొంభై ఒకటి, TGIIC ధర నలభై ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఐదు, ఫోర్ టైమ్స్. నీ ధర నలభై ఆరు వేలు, SRO పద్నాలుగు వేలు, ఆ పద్నాలుగు వేల ముప్పై శాతంకే ఇస్తా అంటాడు revanth reddy గారు. అట్లు చాలా ఉన్నాయి. ఇంక అట్లా పోతే హయత్ నగర్ పద్నాలుగు వేల ఐదు వందల తొంభై ఒకటి SRO వాల్యూ, TGIIC వాల్యూ యాభై నాలుగు వేల మూడు వందల నలభై. ఇవన్నీ మీకు డీటెయిల్స్ అన్ని విడుదల చేస్తా. మొత్తం ఇరవై ఒక్క ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఉన్నాయి. SRO వాల్యూ ఏమో తక్కువ, TGIIC రేట్ ఏమో ఎక్కువ. జనరల్గా ప్రభుత్వాలు ఏం చేయాలి? రెండిట్లో ఏది ఎక్కువ ఉంటే అది అడాప్ట్ చేస్తారు కదా. దేని ద్వారా ప్రభుత్వానికి రూపాయి ఎక్కువ వస్తుంది, రాష్ట్ర ఖజానాకు ఒక పైస ఎక్కువ వస్తుంది, తద్వారా పేదలకు రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుందో ఆ పని చేస్తావా, తక్కువ ఉన్నది తీసుకుంటావా నువ్వు? TGIIC ధరను కాదని SRO వాల్యూను ఎందుకు అడాప్ట్ చేశారో సమాధానం చెప్పాలని నేను revanth రెడ్డిని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఆ రోజు మా క్యాబినెట్ సబ్ కమిటీ ముందుకు వచ్చింది ఈ విషయం. మరి మీరు ఎందుకు దీన్ని తక్కువ ధరది అడాప్ట్ చేసినారు? TGIIC రేట్ను ఎందుకు పరిగణనలోకి తీసుకోలేదో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.